మంగళగిరిలో అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. అంగన్వాడీల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతూ అధిక సంఖ్యలో ర్యాలీగా మంగళగిరి నగరపాలక సంస్థ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సచివాలయ సిబ్బంది తమ అనుమతి లేకుండా అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు పగలగొట్టడం సరికాదంటూ సదరు చర్యలను వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ ఎంటీఎంసీ కమిషనర్ నిర్మల్ కుమార్కు అంగన్వాడీ కార్యకర్తలు వినతి పత్రం అందజేశారు.
శ్రీ అండి, నేను అంగన్వాడీ కార్యకర్తగా గత 33 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాను. పసి పిల్లల్ని తల్లి తర్వాత తల్లి అంతటి స్థానంలో కూర్చుని మేము ఆ పిల్లల్ని సాకుతూ వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ ఈ ఉద్యోగం కొనసాగిస్తుంటే మా మీద దౌర్జన్యంతో తాళాలు పగలగొట్టడం అనేటువంటిది ఎంత సిగ్గుచేట. మేము కూడా సొసైటీలో తిరగాలి కదా, తాళాలు పగలగొట్టించుకున్నారు అనే మాట మేము అనిపించుకుంటే మాత్రం ఆత్మహత్యలు చేసుకునేందుకైనా వెనకాడమని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నానండి.
నా పేరు హేమలత అండి. నేను మంగళగిరి మున్సిపాలిటీలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. జగన్ గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తానని చెప్పారు. తెలంగాణలో ఇప్పుడు 13,500 ఇస్తున్నారు. ఇక్కడ మనకి ఆంధ్రాలో 11,500 ఇస్తున్నారు. అదనంగా ఇస్తానన్న వేతనం మాకు ఇవ్వలేదు. అది మాట తప్పారు. ఆ వేతనం కోసమే మేము ఈ సమ్మెలోకి వచ్చామండి. ఇది ఏడో రోజు. అయితే మమ్మల్ని రోడ్డు మీద ఈ విధంగా ఉంచేసి మాకు మా సమస్యలను పరిష్కారం చేయలేకపోతున్నారు. చేయకపోవటం పోగా మళ్ళీ మా అంగన్వాడీలకి సచివాలయ సిబ్బందిని పంపించి మా తాళాలు పగలగొట్టించి, అంగన్వాడీ తాళాలు పగలగొట్టించి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు మమ్మల్ని చాలా ఎంత ఇదిగా చేస్తున్నారంటే సమాజంలో మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదండి. కాబట్టి మాకు వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. ఈ న్యాయమైన డిమాండ్ కోసం మేము ఈ విధంగా పోరాడుతున్నాం. ఆడవాళ్ళని కూడా లేకుండా మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని సిగ్గుతో రోడ్ల మీదకి ఈడుస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. అయితే మేము ఈ సమ్మెను ఇట్లాగే కొనసాగిస్తాము. మా కండగా సిఐటి ఉందండి. ఈ సమ్మెను మాత్రం మేము ఆపము. అండగా నిలబడిన సిఐటితో మేము పోరాడి ఈ హక్కులు సాధించుకుంటామండి.
సమస్యలు పరిష్కరించడం చేతగాని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దమనకాండకు, దౌర్జన్యాలకు దిగటం సిగ్గుమాలిన చర్య. తక్షణమే ముఖ్యమంత్రి గారు ఈ దౌర్జన్యాలు ఆపాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు పాదయాత్రప్పుడు అధికారం కోసం నాకు ఒక్కసారి అధికారం ఇవ్వండి అని చెప్పేసి మాట తప్పను మడం తిప్పను అనే నువ్వు ఈరోజు ఏ విధంగా మాట తప్పుతున్నావో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన డిమాండ్స్, నువ్వు ఏదైతే మాట ఇచ్చావో తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తా అని దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అడుగుతున్నాం. రెండోది, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే టీఏడిఏలు కానీ ముందు పెట్టుబడి పెట్టకుండా చేస్తారు, కానీ అంగన్వాడీలు ముందు పెట్టుబడి పెట్టి సెంటర్స్ నిర్వహించాల్సిన పరిస్థితి. మీరు నెలల తరబడి పెండింగ్ బిల్లులు ఇవ్వకపోవటం వల్ల వీళ్ళు ఆర్థిక ఇబ్బందులు పాలవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అంగన్వాడీలు పడుతున్న ఇబ్బందుల్ని ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. బటన్ నొక్కే ముఖ్యమంత్రి గారు, నువ్వు మానవ సంబంధాల గురించి తెలుసుకో. అంగన్వాడీలు తల్లిలాగా పనిచేస్తూ చిన్నపిల్లల యొక్క బాగోగులను చూస్తున్నారు. అదేవిధంగా బాలింతలు వీళ్ళందరి యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తున్న అంగన్వాడీల పట్ల దుర్మార్గంగా వ్యవహరించడం సరికాదు. మేము ముఖ్యంగా చెప్పదలుచుకుంది, నువ్వు తాళాలు పగలగొట్టడం అంటే అంగన్వాడీ యొక్క గుండెల మీద నువ్వు కొట్టినట్టుగా మేము భావిస్తున్నాం. ఈరోజు 1,10,000 మంది అంగన్వాడీల గుండెల మీద నువ్వు కొట్టిన ముఖ్యమంత్రి సమస్య పరిష్కరించకపోతే తర్వాత జరిగే పరిణామాలకు నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ గత 7 రోజుల నుంచి కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెని పరిష్కారం చేయటానికి చేతకానటువంటి ప్రభుత్వం ఈరోజు తాళాలు పగలగొట్టడం కోసం కడప ఫ్యాక్షన్ పద్ధతిలో రౌడీయిజాన్ని ప్రయోగిస్తూ ఉంది. ఈరోజు ఎక్కడికక్కడ తాళాలు పగలగొడతా ఉన్నారు. సెంటర్స్లో తాళాలు పగలగొట్టడానికి సచివాలయ సిబ్బందిని, పోలీసుని వినియోగిస్తూ ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ అమలు చేసేటటువంటి పని మీరు చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సెంటర్లో 20 మంది, 30 మంది, 40 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి చీముడు వస్తే చీత్తారు, ఓ పాస్ పోస్తే తొడవాలి, దొడ్డికి కూర్చుంటే ముడ్డి కడగాలి. అవన్నీ సచివాలయ సిబ్బంది చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా 21వ తేదీ నుంచి మున్సిపల్ శానిటేషన్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. మరి సచివాలయ సిబ్బందిని, పోలీసుని శానిటేషన్ పని చెత్త ఎత్తడానికి పంపిస్తారా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా దొడ్డిదారిన రౌడీయిజంగా మీరు సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత వెర్రిబాగులోళ్ళు కాదు, మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మనం అందరం చూసాం, తెలంగాణలో 2 లక్షల ఓట్లతో మొత్తం ప్రభుత్వం తారుమారైపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు అంగన్వాడీలకి 1,03,000 మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాల్లో 4 లక్షల ఓట్లున్నాయి. ఈ 4 లక్షల మంది కనుక మీరు తిరగబడితే మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అవసరం లేని వాళ్ళకి, అవసరం ఉన్నోళ్ళకి అందరికీ బటన్ నొక్కుతున్నాం. కష్టపడి పనిచేసేటటువంటి వాళ్ళకి మీరిచ్చిన హామీ అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నావు. తెలంగాణలో 13,500 ఇస్తున్నారు. ఇక్కడ నువ్వు చెప్పిన లెక్క ప్రకారం 14,500 ఇవ్వాలి. మరి 11,500 ఇచ్చి సరిపెడతా ఉన్నావు. కనీస వేతనం 26,000 మని ఇవ్వమని అడుగుతా ఉన్నావు. అది అమలు చేయట్లేదు. సెంటర్స్ అద్దె బకాయిలు 6 నెలలు, 10 నెలలు బకాయిలు ఇవ్వట్లా, సొంత డబ్బులు పెట్టుకొని చేస్తూ ఉన్నారు. కూరగాయలు కూరలు వండి పెట్టడానికి ఫర్ హెడ్ 50 పైసలు ఇస్తున్నావు. 50 పైసలతో 20 మంది ఉంటే 10 రూపాయలు వస్తాయి. 10 రూపాయలతో కూరగాయలు వస్తాయా? కూర వండి పెట్టడం సాధ్యం అవుద్దా అని మేము అడుగుతా ఉన్నాం.
గ్యాస్కి 100 రూపాయలు ఇస్తున్నావు, గ్యాస్కి ఈరోజు 1200 1000 రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి మీకు ప్రభుత్వానికి మాత్రం తెలియదా లెక్కలు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ విధంగా అంగన్వాడీ అమ్మల్ని కాల్చుకు తింటా దౌర్జన్యం చేయటం అవసరమా? తాళాలు పగలగొట్టడం అవసరమా? న్యాయసమ్మతంగా సమస్య పరిష్కారం చేయలేరా అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయకపోతే జగన్ గారిని ఇంటికి పంపించడం ఖాయమని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
అంగన్వాడీలు ఈ రోజుకి ఈరోజు సమ్మెలోకి రాలేదు. గత 4.5 సంవత్సరాల నుండి అనేక మారు ప్రభుత్వం దృష్టికి విన్నపంగా తీసుకెళ్లారు. ఈరోజు 36 గంటలతో పాటు ధర్నా కూడా జిల్లా కేంద్రాల్లో చేశారు. సమ్మెకి వెళ్ళటానికి కూడా 2 నెలల ముందుకు కూడా సార్ మేము ఇట్లా సమ్మెకి వెళ్ళబోతా ఉన్నాం, మా చిన్న చిన్న సమస్యలు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని చెప్పేసి మాట్లాడటం కోసం పెట్టి మెమోరాండాలు ఇచ్చి ఉన్నారు. దానిలో భాగంగానే అధికారులు కూడా ఇంకో వాస్తవంగా 8వ తారీఖు నుండి సమ్మె జరగాలి, ఇంకో 4 రోజులు వాయిదా వేసుకోమని చెప్పేసి అంటే 8వ తారీఖు కాకుండా 11వ తారీఖుకి వాయిదా వేసుకున్నారు. అంటే మీ మీద గౌరవం ఇచ్చే వాయిదా వేశారు తప్ప మిమ్మల్ని దాటిపోవాలని చెప్పేసి కాదు. కానీ ఇచ్చిన గౌరవాన్ని నిలిపెట్టుకోకుండా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు సమ్మెలోకి వెళ్ళటం కోసం మీరే ప్రోత్సహించారు, మీరే దీనికి కారణమయ్యారు. ఈరోజు అంగన్వాడీలో గొంతెమ్మ కోరికల కోరతల్లా మీరు ఏదైతే హామీ ఇచ్చారో హామీ నిలబెట్టమంటూ ఉన్నారు. ఒక 5 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగానో ఎంపీగానో మీరు గెలిస్తే మీరు బతికినంతకాలం మీకు పెన్షన్ వస్తూ ఉంది, మీరు చనిపోతే మీ పిల్లల పెన్షన్ వస్తూ ఉంది. 30 సంవత్సరాల పాటు అంగన్వాడీ కనీస వస్తువులు లేనప్పుడు కూడా వచ్చి పనిచేసి ఈరోజు పిల్లల్ని తన సొంత పిల్లలుగా భావించి పనిచేస్తూ ఉంటే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఏ బెనిఫిట్ లేదు. కాబట్టి మాకు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించమంటా ఉన్నారు. రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. గతంలో గంట 2 గంటలు స్కూల్ పెట్టమనేవాళ్ళు, ఈరోజు 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల దాకా ఏ క్షణంలో నువ్వు స్కూల్లో లేకపోతే నీ మీద చర్య తీసుకోండి అని చెప్పేసి హుకుం జారీ చేస్తూ ఉన్నారు. మరి అలా హుకుం జారీ చేసేటప్పుడు వాళ్ళ కనీస వేతనం ఎందుకు ఇవ్వరు? కాబట్టి మాకు కనీస వేతనం అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అట్లాగే సెంటర్ బకాయిలు నెలల్లో బకాయిలు ఉంటా ఉండి కాబట్టి బకాయిలు ఏమని చెప్పి చెబుతూ ఉన్నారు. అట్లాగే టీఏలు డిఏలు వీళ్ళకి ప్రతిరోజు రిపోర్ట్లు తయారు లేని పరిస్థితి ఉండిద్ది. రిపోర్ట్లు తయారు చేసుకొని ఛార్జీలు పెట్టుకొని పీడీ సెంటర్కి సిడిఓ సెంటర్కి వెళ్ళాల్సి వచ్చి ఉండిద్ది. టీఎల్డీ అని అడుగుతూ ఉన్నారు, దాని గురించి పట్టించుకోవట్లేదు. ఈరోజు సమస్యను పరిష్కరించుకోవడం చేతగాక మీరు ఎవరైతే మీ వ్యవస్థ అనుకుంటున్నారో, మేము ఇంకోటి భావిస్తూ ఉన్నాం, నా ఉద్యోగులు నా ఉద్యోగులు సచివాలయ ఉద్యోగులు అని చెప్పి అంటూ ఉన్నారు. రౌడీజంగా మీ యొక్క ప్రభుత్వ డబ్బులతో రౌడీల్ని పెంచి పోషిస్తా రౌడీల చేత సెంటర్లు తగలబెట్టి తాళాలు పగల కొట్టిస్తున్నారని చెప్పేసి అంటే రౌడీ రాజ్యం ఈ రాష్ట్రంలో మీరు తేవాలని చెప్పేసి కోరుకుంటున్నారా? సామరస్యంగా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నారా? కాబట్టి ఇలాంటి రౌడీ రాజ్యాలకు ఎవరు భయపడేవాళ్ళు లేరు. గతంలో గుళ్ళు పెట్టి పేల్చినా గుర్రాలు పెట్టి తొక్కిచ్చినా ఏ ఒక్క అంగన్వాడీ టీచర్ కానీ ఆయా కానీ అనిగి తిరగలేదు. మీకు ఇలాంటి కాకలు తిని కొమ్ములు తిరిగిన మగోళ్ళు వస్తేనే ఈరోజు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పటికైనా కానీ సామరస్యంగా సమస్య పరిష్కరించుకోండి. పరిష్కరించుకోకపోతే భవిష్యత్తులో అంగన్వాడీ చేసే ప్రతి ఒక్క దానికి మీ ప్రభుత్వం బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
దౌర్జన్యం, అంగన్వాడీపై దౌర్జన్యం, అంగన్వాడీపై దౌర్జన్యం, అంగన్వాడీ సెంటర్ పగలగొట్టడం, సమస్య పరిష్కరించడం చేతగాక తాళాలు పగలగొట్టడం, సమస్య పరిష్కరించడం చేతగాక తాళాలు పగలగొట్టడం, తాళాలు పగలగొట్టడం. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత.
పోరాడి తీరుతాం. అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సెంటర్ తాళాలు ఇవ్వాలి, 10 నెలల రెంట్ బకాయిలను. సిగ్గు సిగ్గు అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం సిగ్గు సిగ్గు. అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టడం. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని సిగ్గు సిగ్గు మాట తప్పడం సిగ్గు సిగ్గు.
ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం మాకొద్దు.
దాన్ని బట్టి మీరు మీ మీ నాయకులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు కాబట్టి, మీరు కొంతమంది ఉన్నారు కాబట్టి డెఫినెట్గా కలెక్టర్ గారి దగ్గర మీరు వెళ్ళి కలుస్తారు. మీరు వెళ్ళి మిగతా కార్యక్రమాలన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు. కానీ యా, ఇప్పుడు ఇంకెవరు చెప్పండి. యా, మీరు చెప్పండి.
చెప్పండి.
పగలగొట్టమేమంటారా సార్?
ఏమా
మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ చెప్పండి?
మా
నాకుంది, రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏ రికార్డు పోతే మేము రాయగలం? రాత్రి మగళ్ళు రాసిన రికార్డులు అవి. 33 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, దీన్ని నమ్ముకుని మేము బతుకుతున్నాం. పసిపిల్లలు ఏదో మనశ్శాంతిగా ఓ పక్కన కూర్చుని గౌరవవేతనంగా చేసుకునే ఉద్యోగం చేస్తున్నాం, కానీ బజార్లో పడుతున్న ఉద్యోగం చేయట్లేదు.
ఇప్పుడు మీ యొక్క మెయిన్ డిమాండ్ అన్నది ఈ సెంటర్లో ఏ అదేనా అదేనా?
తాళాలు పగలగొట్టడానికి లేదండి, అందుకోసం తాళాలు పగలగొట్టద్దు, డిస్ట్రిబ్యూషన్ ఎవరి చేత చేయించద్దు.
సార్ వాళ్ళు ఏం చెబుతున్నారంటే ఆర్థిక పరమైన ఇబ్బంది లేకుండా 50 ఏళ్ళకి పెంచుతాం, 62 ఏళ్ళకి పెంచుతాం, 1,00,000 రూపాయలు ఏదో గ్రాట్యుటీ ఇస్తాం, ఇట్లాంటి చిన్న చిన్నవి చెబుతున్నారు. కానీ అసలు జీతం గురించి మాత్రం ఏం చెప్పట్లా. జగన్ గారు తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా ఉన్నారు, కనీసం దాన్నైనా అమలు చేయమని చెప్పి చెప్తున్నాం. అది అయితే ఇప్పుడు సెంటర్స్ పగలగొట్టి వీళ్ళని బయట పెట్టి సెంటర్స్ నడుపుతా ఈ సమస్యలు ఎట్లా పరిష్కరిస్తారు? సమస్య పరిష్కారం చేస్తే వీళ్ళే చేస్తారు కదా డ్యూటీ. రేపు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తారు సార్, 21వ తేదీ నుంచి సమ్మె అని చెప్పి చెప్పారనుకోండి, వాళ్ళు లేకపోతే స్వీపర్ల పని కూడా మీ సచివాలయ ఉద్యోగుల చేత చేయిస్తారా? జరుగుద్దా? అట్లాగా ఎవరి పని వాళ్ళు చేయాలి, కానీ ఇది కరెక్ట్ కాదు అనేది మేము చెప్పేది. కాబట్టి ఇది తాళాలు పగలగొట్టుకోవటం అనేది ఉపసంహరించడం మంచిది అనేది మా ఉద్దేశం. అది తాళాలు పగలగొడతామని మీరు ప్రకటించే వరకు ఇక్కడే కూర్చుంటాం. అది
రెండు అంశాలు సార్ దీంట్లో. ఒకటేమో చట్టబద్ధత కాదు మీరు తాళాలు పగలగొట్టడం. రెండోది రికార్డులు మారిపోతాయని ఆందోళన పడుతున్నారు వాళ్ళు. మీరు కూడా పరిశీలించండి, ఆలోచించండి. వాళ్ళ రికార్డులు ఏవో భద్రంగా దాచిపెట్టుకున్నారు ఎవరో కొత్త వాళ్ళు.
రేత్రనగా పగలనక రాసుకొని కష్టపడి రేత్రి 12 కూడా రాసామండి.
నిన్న చూసాం, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
12 రాపిచ్చారు.
నిన్న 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 చూసామండి ఒక సెంటర్కి వెళ్ళి, ఒక్క మాట సార్ కమిషనర్ గారు, అంగన్వాడీ సెంటర్కి సచివాలయం స్టాఫ్ వెళ్ళి పూజలు ఊగుతున్నారు లోపల.
నేను నేనేమంటున్నానంటే మీరు చెప్పేది నేను
ఏంటంటే వాళ్ళు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చాలా టెన్షన్గా ఉన్నారు. కొంతమంది అయితే ఆత్మహత్య చేసుకుంటున్నారు కూడా చెబుతున్నారు. మా గుండెల మీద కూర్చున్నట్టు ఫీల్ అవుతున్నారు. సెంటర్ తాళాలు పగలగొట్టద్దని చెప్పి చెప్తారనే ఉద్దేశంతో.
సో తీసిపోయే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, మీ ఇప్పుడు మన ఈ స్ట్రైక్ అన్నది గత మన 12వ తారీఖు నుంచి జరుపుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల కలెక్టర్ గారు కూడా మన పాజిటివ్గానే ఉన్నారు. సో మీరు గవర్నమెంట్తో ఏ అయితే మీ సంప్రదింపులు జరుపుతున్నారో ఆ సంప్రదింపులు అన్నిటి కూడా మా వైపు నుంచి అందరి వైపు నుంచి కూడా సపోర్ట్ అనేది జరుగుతుంది శాంతియుతంగా ఏదైతే మనం చేసుకుంటాం. సో వాటిలోని భాగంగా కొన్ని డిమాండ్స్ ఏదో మీరు యాక్సెప్ట్ చేశారు, కొన్ని మీరు మిగతా దాని గురించి మీరు ఏదో ఇంకా వాటి గురించి కూడా ప్రయత్నం చేస్తున్నారని చెప్పని తెలిసింది. సో దానికన్నిటికి కూడా ఓకే. ఇక్కడ ఏదైతే మనం రొటీన్ కార్యక్రమాలు ఏదైతే జరుపుకుంటున్నామో సెంటర్ దగ్గర నుంచి, అంగన్వాడీ సెంటర్స్ దగ్గర నుంచి, ఆ కార్యక్రమాల్లో భాగంగా జరుపుకునే భాగంగానే ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మీ పోస్టులకు కానీ వీటికి కానీ ఏదైతే ఏదైతే ఉన్నాయో వాటికి ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఏదైతే రొటీన్గా జరుగుతున్నాయో చిన్నపిల్లలకి మీరు ఏదైతే ఏది ఇస్తారో ఆ ఫీడ్ అండ్ ఫుడ్ ఏదైతే ఉందో వాటన్నిటి కూడా యాజ్ పర్ రొటీన్ ప్రోగ్రామ్ జరగాలి అన్న ఉద్దేశంతోనే దాంట్లో ఉన్న భాగంగానే కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆదేశాలు మాకు రావడం జరిగింది. వాటిలో ఉన్న భాగంగానే మీ ఈ వార్డు సెక్రటరీస్ని కానీ మహిళా పోలీసుని కూడా డెప్యూట్ చేయడం జరిగింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే మీ హక్కుల్ని ఏదో మీ వాటిని కాలరాయాలనేది అటువంటి ఉద్దేశాలు అయితే మాత్రం ప్రభుత్వానికి కానీ మా ఎవరికి కానీ అయితే లేవు. సో మీరు శాంతియుతంగా మీరు చేయాల్సింది డెఫినెట్గా చేయండి. మేము అప్పటి వరకు ఈ రొటీన్ రోజు జరిగే కార్యక్రమాలు దైనందిన కార్యక్రమాల్లో మీ అంగన్వాడీ స్టాఫ్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో వాటిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేద్దామన్నదే మేము.
అక్కడ జరుగుతుంటే వీళ్ళు నోరు పట్టుకుంటారు సార్.